breaking news హైదరాబాద్ పాత బస్తీలో మరోసారి అక్రమ హుక్కా కార్యకలాపాలు బట్టబయలయ్యాయి. రైన్ బజార్ ప్రాంతంలో ఒక సాధారణ ఇంట్లో నడుస్తున్న హుక్కా సెంటర్ పై south zone task force చేసిన ఆకస్మిక దాడి. తొమ్మిది మందిని రెడ్ హ్యాండెడ్ గా పట్టిన ఘటన ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. అసలు ఏమైంది, ఎలా తెలిసింది, ఎవరు ఈ హుక్కా గుట్టును నడిపిస్తున్నారో మన ప్రతినిధి ప్రస్తుతం వంశీ లైన్ లో ఉన్నారు. చెప్పండి వంశీ, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతం నేను జపాన్ రోడ్ లో ఉన్నాను. ఈ ప్రాంతంలో అంటే గుట్టుచాటు ఎవరో తెలియకుండా హుక్కా పార్టీలు సెంటర్లు నడిపిస్తున్నట్టు పోలీసులు దాడి చేసినట్టు తెలుస్తుంది. అంటే వాళ్ళకి ఇంటెలిజెన్స్ ప్రకారం ఆధారం ద్వారా ఈ స్పెషల్ ఆపరేషన్ చేశారు పోలీసులు. ఈ హుక్కా సెంటర్లు తెలియకుండా అంటే విరుద్ధంగా చేస్తున్నారు, ఎలాంటి పర్మిషన్స్ లేకుండా, అసలు పర్మిషన్స్ లేదు హైదరాబాద్ లో. సో తెలియకుండా చేయడంతో పోలీసులు ఇంటెలిజెంట్ గా రిపోర్ట్ రావడం తర్వాత పోలీసులు వీటి మీద నిఘా పెట్టి ఆ పకడ్బందీగా పట్టుకోవడం జరిగింది. మౌనిక,
ఈ హుక్కా సెంటర్ గురించి పోలీసులకు సమాచారం ఎలా వచ్చింది వంశీ?
పోలీసులు అయితే సమా సమాచారం ఉంది. జఫా రోడ్ లోని రాత్రి రాత్రి వేళలో అను అంటే అను ఇక్కడ రాత్రి వేళల్లో ఎక్కువ మంది తిరగడంతో గుర్తించి దీని ఆధారంగా తీసుకొని స్పెషల్ టీమ్ తో ఫాలో అయిందనమాట. చివరిలో ఆధారాలతో దాడికి దిగారు పోలీసు వాళ్ళు. సో పక్కా ఆధారాలతో ఉన్నారనమాట. ఈసారి మరి హుక్కా పోలీస్ హుక్కా టీం అనేది అసలు గతంలో కూడా వీటి మీద చర్యలు తీసుకున్నారు. సో దీని గురించి పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకున్నారో చూడాలి.
దాడిలో ఏం దొరికింది, ఎంతమంది అరెస్ట్ అయ్యారు?
టోటల్ గా తొమ్మిది మంది రెడ్ హ్యాండెడ్ గా అరెస్ట్ చేశారు. వారి దగ్గర నుంచి హుక్కా సెటప్ పరికరాలు కానీ కెమికల్ వాటి కెమికల్ దానికి సంబంధించిన పార్టీకి సంబంధించిన వాటన్నిటిని స్వాధీనం చేసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది.
దర్యాప్తు ఎలాంటి దశలో సాగుతుంది అసలు?
ఎస్ మౌనిక, అరెస్ట్ చేసిన వారిని రైన్ బజార్ పోలీస్ స్టేషన్ లో తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేసే ప్రారంభిస్తున్నారు అనమాట. సో హుక్కా అంటే ఈ సెంటర్ దీని వెనక ఎవరున్నారు, ఏంటి నెట్వర్క్ అంటే ఇది నెట్వర్క్ ఎలాంటి పెద్దవాళ్ళతో నడుపుతారు అనమాట. చిన్న చిన్న వాళ్ళతో ఇది సరదాగా నడిచేది కాదు. సో ఇది ఏ కోణంలో చూస్తారో చూడాలి మనం. ఇంకో బేసిక్ ఎలా చూసుకుంటారంటే ఇవి దీని వెనక కూడా రాజకీయ వ్యక్తులు ఉన్నట్టు కూడా తెలుస్తుంది కొంచెం.
రైట్ వంశీ, ఇలాంటి అక్రమ కార్యకలాపాలు యువతపై భయంకరమైన ప్రభావం చూపుతున్నాయి. పోలీసులు త్వరితంగా స్పందించడమే కాకుండా నగరంలోని ఇతర ప్రాంతాల్లో కూడా ఇలాంటి హుక్కా సెంటర్లపై దాడులు జరిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.